రాష్ట్ర చరిత్రలో ప్రజల సంక్షేమం కోసం అనేక చర్యలు తీసుకున్న దమ్మున్న నాయకుడు సీఎం వైఎస్ జగన్ అని ధర్మవరం శాసనసభ్యుడు కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అన్నారు. ధర్మవరంలో కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి టీడీపీ వల్ల రాజకీయం అంటే అందరికీ చులకన భావం ఏర్పడింది. ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని అన్నారు. మంచి జరిగితేనే ఓటు వెయ్యమని చెప్పిన ఏకైక నాయకుడు జగన్ అని వెంకట్రామిరెడ్డి అన్నారు.
లేకపోయి ఉండొచ్చు. దానివల్ల ఒక తక్కువైన భావంతో రాజకీయ నాయకుల మీద, రాజకీయాల మీద ఉంటారు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడున్న నాయకులలో 10 సంవత్సరాల అనుభవం, 3 సార్లు ముఖ్యమంత్రి, 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి కూడా మాట్లాడే భాష, మాట్లాడే విధానం ఇవన్నింటినీ కూడా ఆ స్థాయిని ఇంకా దిగజారుస్తూనే పోతుంది తప్ప పెంచడం లేదు. ఈరోజు మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. నేను చెప్తున్న విషయాన్ని మీరు బాగా శ్రద్ధగా ఆలోచించండి. మీ మిత్రులకు, స్నేహితులకు, ఇంటి దగ్గర పోయి కూర్చొని వాళ్ళ స్నేహితులకు చెప్పేటప్పుడు కూడా ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా అన్నం తినేటప్పుడు, మనం 4 మెతుకులు నోట్లోకి వెళ్ళేటప్పుడు మనం ఆలోచించుకోవాలి. మన కుటుంబ సభ్యులతో, పెద్దలతో అంతా డిస్కస్ చేయాలి. ఎవడు మనకు న్యాయం చేశాడు, ఎవడు మనకు సాయం చేశాడు, మన కష్టకాలంలో ఎవడు మనకు తోడుగా ఉన్నాడు, మనకు ఇబ్బంది ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం మనకు అండగా ఉంది అనే విషయాన్ని మనం అందరం కూడా ఆలోచించాలి. రెండే రెండు, మంచి జరిగితే మంచి, చెడు జరిగితే చెడు, దానిపై మొహమాటం లేదు. మనకి ఎవరు మంచి చేశారు, ఎవరు చెడు చేశారు. రోజు మనము గుళ్ళకు పోతున్నా, మసీదులకు పోతున్నా, చర్చిలకు పోతున్నా, మన ఇష్టమైన దేవాన్ని మొక్కుకున్నా కానీ మనం బాగుండాలా, మన కుటుంబం బాగుండాలా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలా, ఒక మంచి ఆలోచన విధానంతో ఈ రోజు కంటే రేపు బాగుండాలి అని చెప్పి మనమందరం కూడా ఆలోచిస్తాం. ఇక్కడ మొదటిసారి ఓటు వేసిన వాళ్ళు ఉన్నారు, రెండోసారి ఓటు వేసిన వాళ్ళు ఉన్నారు, మూడోసారి ఓటు వేసిన వాళ్ళు ఉన్నారు, 4 సార్లుగా ఓటు వేసిన వాళ్ళు ఉన్నారు.
4 సార్లు 5 సార్లు కూడా ఓటు వేసినారు, ఉన్నారా లేదా? కానీ ఓటు వేసే ప్రతి సందర్భంలోనూ కూడా మా కులపోడు నిలవన్నాడనో, లేకుంటే మా మతమోడు నిలవన్నాడని, లేకుంటే మా పార్టీ వాడు నిలవన్నాడని ప్రతిసారి కూడా ఓటు వేస్తూ ఉంటారు. మొట్టమొదటిసారి ఒక ప్రభుత్వం, ఒక నాయకుడు, ఒక లీడర్ నా వల్ల మీ కుటుంబానికి మంచి జరిగితేనే ఓటు వేయమని అడుగుతున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. చాలా ధైర్యం కావాలి, చాలా దమ్ము కావాలి. నా వల్ల మీకు మంచి జరిగింటేనే అని చెప్పాలంటే చాలా ధైర్యం కావాలి. ఎందుకంటే గతంలో చూసాం, ఎవరో వాటిని 5-6 మంది బాగుపడి వచ్చింటారు. ఎవడైతే భుజాన కండువా వేస్తున్నాడో, జెండా ఇంటి మీద కట్టాడో వానికి మాత్రమే పథకాలు పోతుండేవి. పథకాలు అంటే వీళ్ళందరూ చెప్తూ ఉంటారు, ఈ డబ్బులన్నీ ఇచ్చి వీళ్ళందరూ సోమరపోతులు చేస్తున్నారు అని తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ చెప్తున్నారు. ఈ సోమరపోతులు కాదు చేయటం కాదు, వాళ్ళ ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ప్రభుత్వం చేస్తున్న ఒక సాయంగా మనం చూసుకోవాలి. నేను చెప్తా ప్రతి దానికి ఒక కారణం. ఈరోజు అమ్మఒడి అనేది ఎందుకు ఇచ్చిన? పిల్లలు స్కూల్ మార్పించకూడదు అనే దాని ఉద్దేశంతో ఇచ్చిన. ఒక పేద కుటుంబంలో ఏ విధంగా ఉంటుందంటే పిల్లల్ని స్కూల్ మార్పిస్తూ ఉంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఇద్దరు పని చేయలేక నువ్వు కూడా నాతో పని చేస్తే నీకు కూడా 200, 300, 500 జీత కూలీ వస్తుంది, మన కుటుంబం గడుస్తుంది. ప్రపంచంలో విద్య అనేది ఒకటే ఒకటి ఆయుధం ద్వారా పేదరికం నుంచి దూరంగా తీసుకోపోవడానికి, వారి జీవితాలు బాగుండడానికి విద్య అనేది అత్యంత అవసరమనే ఉద్దేశంతోనే ఈరోజు అమ్మఒడి అనే కార్యక్రమం తీసుకొని రావడం జరిగింది. దాని ద్వారా ఈరోజు మామూలుగా గతంలో కేరళ రాష్ట్రంలోనే విద్యారంగంలో మొదటి స్థానంలో ఉంటుందనుకున్న దాని నుంచి ఈరోజు దాన్ని అధిగమించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే విద్యారంగంలోకి మొదటి స్థానం వచ్చింది అంటే అది కేవలం అమ్మఒడి రూపంలో ఉంది. అది 15 రూపాయల డబ్బులు కాదు.